Godavari వరద ఉధృతి పెరగడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. నిరాశ్రయులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. జల దిగ్బంధంలో చిక్కున్న లంక గ్రామాల ప్రజలకు లైఫ్ జాకెట్లు, గజ ఈతగాళ్లు, తాగునీరు, ఫుడ్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచారు. వరద ముంపు గ్రామాల్లో పర్యటించి బాధితుల ఇబ్బందులను అడిగి తెలుసుకుంటున్నారు Konaseema జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్. ఇరవై నాలుగు గంటలు అధికారులు అందుబాటులోనే ఉంటారని హామీ ఇచ్చారు. ఏ సమస్య వచ్చినా సరే వెంటనే పరిష్కరిస్తామంటున్న జిల్లా కలెక్టర్ మహేష్ తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
అంబేద్కర్ Konaseema జిల్లాలోని ముంపుకు గురైన వరద ప్రాంతాల అన్ని అన్ని ప్రాంతాల్లోని కూడా జిల్లా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటన చేస్తున్నారు. ఆయన విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే ముంపుకు గురైనాయో ఆ ప్రాంతాలన్నింటిలోని పర్యటించడంతో పాటు అక్కడ ఏ ఎక్కడైతే పంటలు ఎక్కడ నష్టం వాటిల్లింది ఆ పంటలు పరిశీలించడం కానీ, వరద బాధితులను పరిశీలించడం కానీ, వరద బాధితుల కోసం ఏర్పాటు చేసిన ఏర్పాట్ల గురించి కానీ అధికారులందరినీ కూడా వెంట తీసుకుని వెళ్ళి ఆయన పరిశీలించడం జరుగుతున్నది.
త్రూఅవుట్ the జిల్లా ఎక్కడెక్కడైతే వాటర్ ఉధృత వల్ల లో కాజ్వేస్ ఉన్నాయి, వీక్ బ్రిడ్జెస్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒక సెవెన్ టు ఎయిట్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాంటి ప్లేసెస్లో కొన్ని బ్యారికేడ్స్ పెట్టేసి క్లోజ్ చేసి ఆల్టర్నేట్ రూట్స్లో వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఆల్ పంట ఆపరేషన్స్ అవన్నీ ఏవైతే రొటీన్గా జరిగే మూవ్మెంట్స్ ఉన్నాయో గోదావరిలో అవన్నీ కూడా ఆపడం జరిగింది. Only local revenue authorities, police authorities ఆధ్వర్యంలోనే ఆ మూవ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి without with proper protection and all. So ఈ at any cost in time all issues has been taken care. So I want all the public, ఎవరు కూడా భయపడడానికి అవసరం లేదు. ఏదైనా ఇష్యూ ఉంటే కూడా మీ యొక్క హ్యాబిటేషన్స్లోనే ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అఫీషియల్స్ని పొజిషన్ చేశాము. స్పెసిఫికల్గా ఈచ్ మేజర్ ఇష్యూస్ ఉన్న మండల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముమ్మిడివరం కావచ్చు, పి గన్నవరం, మామిడి కుదురు, అయినవల్లి, సో అల్లవరం కావచ్చు. సో అలాంటి మేజర్గా ఎక్కడెక్కడైతే మనకి హ్యాబిటేషన్స్ ఇనండేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో అక్కడ జిల్లా లెవెల్ అధికారులని స్పెషల్ ఆఫీసర్స్గా వేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎలక్ట్రికల్ ఇష్యూస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఈవెన్ క్యాటిల్ ఏదైతే ఉందో క్యాటిల్ కావాల్సిన మేత కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పొజిషన్ చేయాలి, ఒకవేళ ఇనండేషన్ జరిగితే ఎక్కడ రిలొకేట్ చేయాలి, ఎక్కడ రిహాబిలిటేట్ చేయాలి, అక్కడ ఎవరు ఫుడ్ సప్లై చేస్తారు, packaging, everything from medical and health నుంచి కావచ్చు, అన్ని ఇష్యూస్ కూడా కోఆర్డినేట్ చేసుకొని అక్కడ స్పెషల్ ఆఫీసర్స్ ప్రాపర్గా చూసుకుంటున్నారు. సో అపార్ట్ ఫ్రమ్ this మేజర్గా కొన్ని ఎక్కడెక్కడైతే మనకి లంకా గ్రామంలో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, ఓల్డ్ బెడ్ రిడన్ పేషెంట్స్ కావచ్చు, వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది పిహెచ్సిస్కి, సిహెచ్సిస్కి. మేజర్గా కూనవరం అండ్ వాసాల తిప్ప డ్రైన్స్ అక్కడ ఆల్రెడీ ఓపెనింగ్ చేయడం జరిగింది. సో అక్కడ ఏదైతే సీలో జరుగుతుందో ఆ కలి కలిసే కలయికలో అవన్నీ కూడా కన్సర్న్డ్ అక్యుములేట్ అయిన వేస్ట్ కావచ్చు, సిల్ట్ కావచ్చు, అదంతా కూడా ఎక్స్కవేట్ చేయడం జరుగుతుంది.
సార్, వరదల నేపథ్యంలో ప్రజలకు మీరు చేస్తున్న విజ్ఞప్తి ఏంటి?
ఫైన్, don't be worried అండి. District administration at is at your door steps. So any issues just let us know, will take care of it. Okay.
అంటే ప్రజలందరూ కూడా గోదావరి వరదలను వస్తున్న సంబంధంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దాని చేతన మేము ప్రత్యేకమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్తున్నారు. పునరావాస కేంద్రాలు కూడా సిద్ధం చేసాం. బాధితులకు కూడా ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. అధికారుల దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే అయితే మేము తక్షణమే చర్యలు చేపడతామని చెప్పేసి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, గంటిపెద్దపూడి.